ధోని రిటైర్మెంట్ తర్వాత భారత్ టెస్ట్ జట్టు వికెట్ కీపింగ్ బ్యాటర్ స్థానాన్ని రిషబ్ పంత్ భర్తీ చేశాడు. మధ్యలో కేఎస్ భరత్, ఇషాన్ కిషన్ కు అవకాశాలు వచ్చినా సద్వినియోగం చేసుకోలేకపోయారు. పంత్ గైర్హాజరీలో కేఎల్ రాహుల్ వికెట్ కీపింగ్ బాధ్యతలు చేపట్టినా అది తాత్కాలికంగానే మిగిలింది. భారత మేనేజ్మెంట్ రాహుల్ ను టెస్టుల్లో స్పెషలిస్ట్ బ్యాటర్గా మాత్రమే తీసుకుంటోంది. ప్రస్తుతానికి భారత టెస్ట్ జట్టులో పంత్ స్థానానికి ఎలాంటి ఢోకా లేదు. అయితే మధ్య మధ్యలో అతని గాయాలే మేనేజ్మెంట్ ను కలవరపెడుతున్నాయి. తాజాగా ఇంగ్లాండ్ పర్యటనలో పంత్ మంచి ఫామ్లో ఉండగా గాయపడ్డాడు. ఆ సిరీస్లో పంత్కు ప్రత్యామ్నాయ వికెట్ కీపర్గా ధృవ్ జురెల్ ఉండడంతో టీమిండియాకు ఎలాంటి సమస్య తలెత్తలేదు. ప్రస్తుతం పంత్ అందుబాటులో లేనప్పుడే జురెల్ కు అవకాశాలు వస్తున్నాయి. అయితే తాజాగా జురెల్ ఆస్ట్రేలియా ఏపై చేసిన అద్భుత శతకం టీమిండియాలో పంత్ స్థానానికి డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఆసీస్ ఏపై జురెల్ ఏదో గాలివాటంగా సెంచరీ చేయలేదు. పక్కా ప్లాన్తో భారత టెస్టు జట్టులో స్థానమే టార్గెట్ గా సెంచరీ చేసినట్లు కనిపించింది. గత కొంతకాలంగా జురెల్ ఆడిన ప్రతి మ్యాచ్లోనూ ఇలాంటి ప్రదర్శనలే చేస్తున్నాడు. అయితే పంత్ ఫామ్లో ఉండడంతో వాటికి పెద్దగా ప్రాముఖ్యత దక్కలేదు. తాజాగా జురెల్ సెంచరీ మాత్రం హైలైట్ గా మారింది. జురెల్ సరైన సమయంలో శతక్ కొట్టి పంత్ స్థానానికి ఛాలెంజ్ విసిరాడు. త్వరలో భారత్ స్వదేశానికి వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్ కు గట్టిగా 10 రోజుల సమయం మాత్రమే ఉంది. పంత్ ఇప్పటికీ గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదు. ఇలాంటి తరుణంలో సెలెక్టర్లకు జురెల్ ఫస్ట్ ప్రియారిటీ అనడంలో ఎలాంటి డౌట్ లేదు. జురెల్ విండీస్ సిరీస్ లో ఎప్పటిలాగే చెలరేగితే మాత్రం పంత్కు డేంజర్ బెల్స్ మోగినట్లే. ఎందుకంటే ఇప్పటిదాకా సెలెక్టర్లకు పంత్ మాత్రమే చాయిస్ గా ఉన్నాడు. విండీస్తో సిరీస్ లో జురెల్ రాణిస్తే వారి చాయిస్ తప్పక మారుతుంది. ఎందుకంటే జురెల్ దేశవాళీ క్రికెట్లో నిలకడగా ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా రెడ్ బాల్ క్రికెట్లో అతని ప్రదర్శన బాగుంది. భారత ఏ జట్టు తరపున ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ఏ జట్లపై అతని ట్రాక్ రికార్డ్ అద్భుతంగా ఉంది. దీంతో పంత్ గాయాల నుంచి కోలుకుని రీ ఎంట్రీ ఇచ్చాక నిలకడగా రాణించకుంటే మాత్రం అతని స్థానం గల్లంతవుతుంది.